ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 85వ శ్లోకం. జలధి మథన దక్షో నైవ పాతాళభేదీన చ వనమృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణ అసన కుసుమభూష వస్త్రముఖ్యాం సపర్యాం కథయ కథమహం తే కల్పయాందుమౌళి. శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ఈశ్వరుని ఇందుమౌళి అని సంబోధించారు. ఇందుమౌళి అంటే చంద్రుణ్ణి శిరస్సును ధరించినటువంటి వాడా ఈశ్వర అని సంబోధిస్తూ, జలధి మథన దక్షో నైవ పాతాళ భేది నచ, నేను నీకు పూజ చేయాలంటే షోడశోపచారాలు చేయాలి. అందు ముఖ్యంగా నీకు అశన అంటే నైవేద్యం పెట్టడానికి కానీ సముద్రాన్ని మధించలేను. సముద్రం మధిస్తే అందులో నుంచి వెలువడేది ఏమిటి? కాలకోట విషం. నీకు ఆహారంగా ఇవ్వచ్చు, కానీ ఆ మథనం నేను చెయ్యలేను. అందుకనే జలధి మదన దక్షోనైవ పాతాళ భేదీనచ. తర్వాత ఇంకోటి ఏంటంటే పాతాళ భేదీనచ, అలాగే పాతాళాన్ని భేదించి నీకు ఆభరణంగా నాగుపామును నేను తేలేను. నువ్వు వేసుకునే ఆభరణం ఏంటి? నాగుపామును. ఆ నాగుపామును నేను తీసుకొచ్చి ఇవ్వాలి అంటే భక్తితో నీకు కావలసినవి ఇవ్వాలి కాబట్టి భక్తితో ఆ నాగుపామును తీసుకొచ్చి ఇవ్వాలి అంటే అప్పుడు నేను పాతాళాన్ని భేదించి తీసుకుని రావాలి, తేలేను. ఆ పని నేను చెయ్యలేను. కాబట్టి వనయ మృగయాయాం నైవ లుబ్ధ ప్రవీణ, ఇంకా అడవులు వెంబడి తిరిగి వేటాడి నీకు మృగ చర్మాన్ని తెచ్చి బోయను కూడా కాలేను. ఇక్కడ లుబ్ధ అంటే బోయవాడు. అట్లా అడవులంబడి తిరిగేసేసి ఏదో ఒక మృగాన్ని అంటే లేడీ చర్మం, ఏనుగు చర్మం ధరిస్తూ ఉంటాడు ఈశ్వరుడు. ఆ విధంగా నువ్వు నీకు బట్టలు పెట్టాలి అంటే నేను నీకు వస్త్రయుగ్మం సమర్పయామి అనాలి అనుకోండి, అప్పుడు నేను ఏం చేయాలి స్వామి? నీకు జింక చర్మాన్ని కానీ ఏనుగు చర్మాన్ని కానీ నేను ఎక్కడ తీసుకొచ్చిస్తాను? నేను బోయేవాడిని కూడా కాలేను కాను. అసన కుసుమ భూష వస్త్రముఖ్యాం సపర్యం. అయ్యా శివశంకర, నీకు సపర్యలు చేయాలంటే ముఖ్యంగా అసనే అంటే నైవేద్యం, ఆహారం అంటే కాలకూట విషం, అది నేను తేలేను. పుష్పం అది తేవాలంటే అదే ముందరే చెప్పేశాను నీకు, సముద్ర మథనం నేను చేయలేను స్వామి అని. అందుకని సముద్ర మథనం చేయలేను.
పుష్పంతో సపర్య చేయాలి నీకు. పోని పుష్పాలన్నా తీసుకురావాలంటే నీకు కల్పవృక్షం యొక్క పుష్పం తప్పించి నీకు మిగతావన్నీ తగుతాయ్యా? తగవు. కానీ సముద్రం నుండి మధించి నేను అది కూడా తేలేను. సముద్రంలో నుంచే వచ్చింది కల్పవృక్షం. ఆ కల్పవృక్షాన్ని తేవాలి అంటే మళ్ళీ నేను సముద్రాన్ని మధించాలి, అది చేయలేను. నీకు ఆభరణంగా సర్పాన్ని తేవాలి. మరి ఆ సర్పం కోసం పాతాళ లోకాన్ని ఆశ్రయించే శక్తి సమర్థత నా వద్ద లేవు. వస్త్రం ఇద్దామా అంటే అడవిలో తిరిగే బోయని కాలేను. మృగచర్మం తేవడానికి మరి ఏమీ చేయలేని నేను కథయ కథం అహం అంటే నేను నీకు అర్చన చేయటానికి కానీ దేనికైనా కూడా ఏ విధంగానూ కూడా నేను షోడశోపచారాలు చెయ్యలేను. కాబట్టి నువ్వు చేయగలవు. ఏం చేయగలవు? నీవు నా మీద దయ ఉంటే నాకు శక్తిని ఇవ్వగలవు. ధ్యానంలోనే ఉండి నిన్ను నేను మెప్పించగలను. ఆ ధ్యానం చేయడానికి ఎటూ తిరగని మనస్సుని ప్రసాదించు స్వామి అని చెప్పి గురువుగారు అన్నారు. ప్రసాదించు ఇంద్రమౌళి. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.